హరి ఓం. చిరంజీవి అంటే ఆయనకు మరణం అనేది లేదు. ఆయన ఇప్పుడు కూడా హిమాలయాల్లో ఉన్నారని మన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎక్కడో గుహలో కూర్చొని రామనామం చెప్పించుకుంటారు. ఆయన బ్రహ్మచారి. ఆయన అష్టసిద్ధులు పొందినటువంటి ఒక సిద్ధ పురుషుడు. ఆంజనేయుల స్వామిలాగా అష్టసిద్ధులు పొందిన వారు లేరు. అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, ప్రకామ్యం, ఇషిత్వం, వసిత్వం, ఈ సిద్ధులు సంపూర్ణంగా దాన్ని పొందినటువంటి సిద్ధపురుషుడు హనుమంతుడు అని అంటుంటే ఒక వ్యక్తి పైకి లేచాడు. అయ్యా, సామెతలు చెప్తారు కదా, నాకు ఒక సామెత చెప్పండి అన్నాడు. చెప్పు నాయన, మీ సామెత ఏమిటో అన్నాడు వినయశీలుడు. మా గ్రామంలో అందరూ కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అంటారు. దీన్ని ఏం చెయ్యాలి, ఇదంటే ఇది అర్థం కావడం లేదు మాకన్నాడు. కొండ నాలుగుకు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది. సరే, సామెతలంతా కూడా నిగూఢ అర్థాలు ఉంటాయి. కొండ నాలుగు అంటే మనకు నాలుక పొడుగ్గా ఉంటుంది, దానిపైన ఒక చిన్న నాలుగు చిరు నాలుక అంటాం దాన్ని. అది కొద్దిగా సాగిందంటే మన ఆహారం తినడానికి ఇబ్బంది, అన్నిటికీ వస్తుంది. దాన్ని ఏం చేస్తారంటే నాటు వైద్యంలో ఏదో తలబట్టిలాగో వెంట్రుకలు బట్టిలాగో ఏదో చేస్తారు వాళ్ళు, వైద్యం చేస్తారు. అట్లా ఆ సామెత వచ్చింది, నీవు అడిగింది ఉన్న నాలుగు ఊడిపోయింది అని. దేవుడు అంటే ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు కూడా తల్లిదండ్రులు చనిపోయినాక ఆస్తులు పంచుకోవడం కాడ తగాదా వచ్చింది. ఏం చేశారు, పెద్దవాడు అందరి పెద్ద మనుషులు పిలిచి, నేను పెద్దవాడిని కదా, నాకు జ్యేష్ఠ భాగం రావాలి అంటాడు. చిన్నవాడు వాడి భార్య వాళ్ళంతా కూడా లేదు లేదు ఇద్దరు సమానంగా పంచుకోవాల్సిందే అంటారు. పెద్ద మనుషులంతా వచ్చి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు వాళ్ళ అదేంత ఒక సమస్యగా మారిపోతుంది అందరికీ. చర్చలు ఎంతసేపు జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక ఎవరో ఎవరో ఒకరు సర్దుకోండి, ఎవరో ఒకరు ఒప్పుకోండి, నేను పెద్దవాడివి, పోనీ సమానంగానే పంచుకో, ఏం పోయింది, ఒకరో ఎక్కువ చేంజ్ చేస్తాం కొద్దిగా అంటే, లేదు లేదండి ఇది సనాతన ధర్మం ఆచారం అని అంటారు. సనాతన ధర్మం ఆచారం నిజమే, కానీ ఇప్పుడు మీ తమ్ముడు ఒప్పుకోవడం లేదే అంటే అని తమ్ముడు అంటాడు వెంటనే. ఇది మాత్రం ఇది ఎట్లా దీన్ని సనాతనంగా వస్తున్నటువంటి ఈ ధర్మాన్ని ఎట్లా వదిలిపెడతారు, పెద్దవాడిగా మొదటిని పుట్టాను నేను, జ్యేష్ఠ భాగం అనేది ఇవ్వాలి అని. వెంటనే అక్కడికి ఒక కొత్వాలు వచ్చాడు. అంటే ఆ గ్రామ అధికారి ఆయన, కొత్వాలు అంటారు అతన్ని. అతన్ని ఆయన చెప్తాడు అంత విషయం విషయం అంతా. అతను ఏం చేస్తాడు, ఆ భూముల యొక్క అంతా పట్టాలు చేసి అంతా చూసి, అయ్యా దీంట్లో సగభాగం ప్రభుత్వం భూమి కలిసి ఉంది, ఈ సగభాగం ప్రభుత్వానికి ఇచ్చేవాళ్ళు మీరు అని అన్నాడు. వెంటనే ఇద్దరికి గుండెలో ఒక రాళ్ళు పడ్డట్టు అయిపోయినాయి. ఇద్దరు కూడా ఒరే ఒరే ఒరే, ఇదేదో పంచుకునేలా మనం ముందే పంచుకొని ఉంటే ఇది తలనొప్పి లేదు, ఇది మనకు తెలియదు, ఇదేదో ప్రభుత్వ భూమో ఏ భూమో, ఆయన తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయారు అని ఇద్దరు చాలా బాధపడిపోతున్నారు. కొత్త వాళ్ళు అంత కొలతలేసి ఇదో ఇది ప్రభుత్వం భూమి, ఇది మీ భూమి అని అన్నాడు. చివరికి కొద్దిగానే మిగిలింది అది. దాన్ని ఏం చేయాలి పంచుకోవడంలో? అప్పుడు పెద్దవాడు ఏం చేశాడంటే, వాడికి భార్య తరపున ఏదో కొంత ఆస్తి అంతా ఉంది, దానికి వాడు సరేరా తమ్ముడు నువ్వు ఎత్తుకో, నేను కావాలంటే దీన్ని నా నాకు ఉండేది చాలు, నేను వెళ్ళిపోతాను గ్రామం వదిలి అని సిద్ధమయ్యాడు. ఈ విధంగా మొదటే పంచుకొని ఉంటే వాడికి అక్కడికి సరిపోయింది. ఇప్పుడు అది సాగదీయడం వల్ల మెల్లమెల్లగా ఈ చెవి నుంచి ఆ చెవి నుంచి మాటలు మాట అంటే పెదాలు వదిలితే అది కోట దారిపోయేంత రహస్యం దాగదంట. ఇది కూడా ఒక సామెతే. ఈ విధంగా వీళ్ళు మాట్లాడేదంతా వాళ్ళకి తెలిసిన అధికారులకి, వాళ్ళు వచ్చారు, సర్వే చేశారు, ఈ భూమి అంతా కూడా సగం భూమి ప్రభుత్వం ఉంది అని చెప్తున్నారు. ఇట్లా ఇలాంటి సంస్థలు తెచ్చుకుంటుంటారు అజ్ఞానంతో. ఎటువంటి అజ్ఞానం అంటే ఎవరో ఒకరు తక్కువ ఎక్కువ అనుకోకుండా ఎక్కడ మామూలుగా సర్దుకొని పోతే ఇలాంటి సమస్య రాదు కదా, ఇది పోదు కదా ఆస్తి అంతా. ఇటువంటి ఇటువంటి సన్నివేశాలు జరిగినప్పుడు ఉన్న కొండ నాలుగు మంది వేసుకొని పోతే ఉన్న నాలుగు కూడా ఊడిపోయింది అంటారు. అంతేనా? ఓం నమో నారాయణాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.